సో ఈ వంద రోజుల పాలనలో ఇప్పుడు ఒక సైడ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ఒక సైడ్ లోకేష్ గారు ఉన్నారు, బోత్ the sides. So మీరు ఎవరికి వెయిట్ ఎక్కువగా ఇస్తారు బోత్ the balancing దాంట్లో?
ఎవరికి లేదు, సమానం.
సో ఇద్దరు కూడా ఫస్ట్ టైం ఇంటూ పొలిటికల్గా గెలవడం జరిగింది. సో ఎప్పటి నుంచో
లేదుగా లోకేష్ తను ఆయన అంతకుముందు మంత్రి చేశాడుగా,
మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీకి
అంతకుముందు MLC.
balancing. So present right now ఈ వంద రోజుల పాలనలో సో ఇద్దరికి బ్యాలెన్సింగ్ పెడితే మీరు ఎవరికి ఎక్కువగా ఓట్స్ వేస్తారు?
లేదు లేదు, ఇప్పుడు లోకేష్ గారు ఆయన ఆయన శాఖ ఆయన మంత్రి, పవన్ కళ్యాణ్ గారి శాఖలు వేరు, ఆయన శాఖ ఆయన మంత్రి.
సో ఎవరి శాఖలో వాళ్ళకి న్యాయం ఎంతవరకు అవుతుంది అనేసి అని నా ప్రశ్న.
అదే డెఫినెట్గా ఎవరి శాఖ వాళ్ళు న్యాయం చేసుకుంటున్నారు. లోకేష్ గారి రెండు ఉన్నట్టున్నాయి, ఆయనకు నాలుగు ఎన్నో ఉన్నట్టున్నాయి పవన్ కళ్యాణ్ గారికి.
ఎస్. సో రాబోయే కాలంలో మరి వైసీపీలో అంత సీట్లు ఖాళీ అవుతాయి అంటారా? అందరూ ఇటు కూటమి సైడ్కి వచ్చేస్తారంటారా మీరు?
అందరూ ఎందుకు వస్తారు? వస్తే
అంటే దాదాపు ఒక ఎంత ఎంత శాతం అనుకుంటున్నారు మీరు?
లేదుగా, ఉన్నదే ఉన్నదే పదకొండు కదా, ఉన్నదే పదకొండు,
ఎందుకంటే మీరు వైసీపీతో ట్రావెల్ చేశారు కాబట్టి ఉన్నంతలో.
అదే పదకొండే కదా.
ఎస్,
పదకొండులో జగన్మోహన్ రెడ్డి, ఇంకెవరో ముగ్గురు అతనితో రెగ్యులర్గా ఉండే పెద్దిరెడ్డి, ఇంకా ఇంకెవరో రెడ్డి, అమర్నాథ్ రెడ్డి,
విజయసాయి రెడ్డి వీళ్ళందరూ కూడా ఎంపీ
విజయసాయి రెడ్డి ఎంపీ కదా. ఎమ్మెల్యేలో అయితే
ఎమ్మెల్యే విషయానికి వస్తే.
అంతా ఇప్పుడు ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎక్కువైపోయి చేస్తున్నారు. మాకు నూట అరవై నాలుగు మంది ఇంకా తీసుకోవాల్సిన అవసరం లేదు.